మీరు బయట మీడియా ఉన్నారు కదండి, ఒక 5,000 అన్న దొరికినా మీకు? మీరు బయట ఇంతమంది మీడియా ఉన్నారు, నిజంగానే సర్చ్లో దొరికితే చూపించాలి కదా. మా వాళ్ళు వచ్చి చూపించారు, ఏం దొరికినాయి? బనీళ్ళు, విడిచిన బనీళ్ళు, డ్రాయర్లు. మరి పైసలు దొరికితే మీకు మీడియా చూపించాలి కదా. ఒక పొద్దుటి నుంచి 5-6 గంటలు ఒక షో క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ కానీ బయటికి వచ్చి ఇంత షో అవసరమా అంటే కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఓడిపోతున్నాం అన్న బాధలు ఉన్నారు. ఆ ఫ్రస్ట్రేషన్లతోటి ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు.
ఎందుకు సార్ మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ ఈ రకంగా ఎట్లా చూడొచ్చు అంటారు?
అంటే మేమే కదండి 10 ఏళ్ళు పాలించింది, రేపు వచ్చేది మళ్ళీ మేమే. వాళ్ళకి ఆ భయం ఉంటుంది. కేసీఆర్ పేరు ఇప్పుడు ఎప్పుడైనా మీరు ఒక మైక్ ఇవ్వండి ముఖ్యమంత్రి గారికి, కేసీఆర్ గారి పేరు ఎత్తకుండా మైకు దించగలుగుతాడా? 2 ఏళ్ల కాలం అయింది, నువ్వు ఏ మీటింగ్ అయినా పెట్టు, ప్రజల మీటింగ్ పెట్టు, పిల్లల మీటింగ్ పెట్టు, ఏ మీటింగ్ అయినా పెట్టు, కేసీఆర్ పేరు తెలవని ఉండదు. ఎందుకంటే వాళ్ళకి ఆ భయం ఉంది, కేసీఆర్ అనే భయం ఉంది, రేపు మళ్ళీ వస్తాడు అనే భయం ఉంది, ప్రజలు ఆయన కొరకు వెయిట్ చేస్తున్నారు అనేది స్పష్టంగా తెలుసు. ఈ జూబ్లీ ఎలక్షన్లో కూడా 100% కారు గెలుస్తుంది, సునీతమ్మ గెలుస్తుంది అనేది వాళ్ళకి స్పష్టంగా తెలుసు.
బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్లు వచ్చేటువంటి అవకాశాలే కనబడట్లే అంటూ రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు, మరో పక్క ఇట్లా చేస్తూ ఉన్నారు.
అదే అంటున్నారు, డిపాజిట్లే రాకపోతే ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు మరి? ఇలా 700 మంది పోలీసు వాళ్ళు మరి ఇంటి మీద ఎందుకు వచ్చారు? ఒక నిజంగానే మాకు డిపాజిటే రాలేదు, రాదని మేము మీకు సర్వేలు చెప్తున్నాయి, గెలుస్తున్నారు మీరు అనుకుంటారు, ఇంకెందుకు భయపడుతున్నారు మరి? ఇంకా ఉన్నది 3-4 రోజులే కదా. వాళ్ళకి ఆ భయం ఉంది కాబట్టి ఆ భయంలోకి వెళ్ళి వచ్చిన ఫ్రస్ట్రేషన్కి వెళ్ళే ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి మాటలు.
తనిఖీలు చేస్తామని ముందుగా ఏమన్నా నోటీసులు ఇవ్వడం లాంటివి ఏమైనా చేసారా?
నోటీస్ ఇవ్వలేదు, ఇవ్వాలి. ఇప్పటికీ పేపర్ చూపిస్తలేరు వాళ్ళు, పేపర్ ఇయ్యలేదు వాళ్ళ దగ్గర, సర్చ్ వారానికి సంబంధించిన పేపరే లేదు. లేదు మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత నన్ను అధికారులు, మీ ఇంతమంది మీడియా ఉన్నారు, మీడియా ముందర ఏమైనా మాట్లాడిపోయిరా?
మాట్లాడు.
ఏది మాట్లాడలేదు. ఏమైనా దొరికిందా దొరకలేదా చెప్పిపోయిరా? లేదు. అంటే అంత బాధ్యతారహితంగా అధికారులు కూడా పనిచేస్తూ ఉన్నారు. అంటే పైనుంచి ఓరల్ ఇన్స్ట్రక్షన్స్, మేము అడిగిన ఓరల్ ఇన్స్ట్రక్షన్ ఎవరు ఇచ్చారు చెప్తలేడు. అంటే ఏ ఓరల్ ఇన్స్ట్రక్షన్ వస్తే ఏ చేయమంటే గది చేస్తారా? ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా ఇది రాచరికంలో ఉన్నామా? గుండాయిజము ఏంది అసలు? 2 ఏళ్ల కాలంలో ఇవాళ ఈ వాతావరణం 700 మంది పోలీసులు వాతావరణం ఏమైతే 10 ఏళ్ళ బీఆర్ఎస్ కాలంలో ఎన్నడూ చూడలే. ఇలా మళ్ళీ ఒక బీహారు, యూపీ లాంటి రాజకీయంగా అట్లా తలపించింది. ఇలా అయితే ఈ హాఫ్ డే మాత్రం అదే సీన్ క్రియేట్ అయింది.
అంటే రేవంత్ రెడ్డి హోంశాఖ మంత్రిగా వ్యవహరిస్తూ ఉన్నాడు, ఇలాంటి అన్ని చూస్తూ ఉన్నారు ప్రజలు, ఏమనుకుంటా ఉన్నారు?
ఆయనకే చెడ్డ పేరు, ఆల్రెడీ 2 ఏళ్ల కాలంలో చెడ్డ పేరు వచ్చింది. మళ్ళీ ఇటువంటివి ఎన్ని చేసినా మీకు ప్లస్ కావు. ఒక్కొక్క